ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా రెండు చేతులను తాకి నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను, నువ్వు కోరింది నీ చేతిలో తప్పకుండా పెడతాను అని బాబాగారు మనతో ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈరోజు నీకు ఒక గొప్ప శుభవార్తను అందించడానికి నేను నీ ముందుకొచ్చాను. ఈ శుభవార్తతో నీ మనసు ఎంతో ప్రశాంతంగానూ అలాగే ఆనందంగానూ ఉంటుంది. నీ మనసులోకి ఎటువంటి పరిస్థితులను అలాగే ఎటువంటి చెడు ఆలోచనలను రానివద్దు. అనుమానం వ్యక్తం చేసి వస్తావు. దైవం పిలిస్తే పలుకుతారు, తలిస్తే కళ్ళ ముందుకు తప్పకుండా వస్తాడు. అది ఏ రూపంలోనైనా సరే తప్పకుండా నీ చెంతకు చేరుకుంటారు. నీకు అనుకూలంగా లేనటువంటి కాలాన్ని సైతం నీకు చాలా చక్కగా అనువుగా చేసే విధంగా చేస్తాడు. మరి నా నామాన్ని స్మరిస్తూ రూపాన్ని స్మరణలోనికి తెచ్చుకో. ఒక్కసారి నీ మనసులో నమ్మకంతో ఒక్కసారి ఈ సాయి రూపాన్ని మనసారా ధ్యానించి నీ మనసులో ఉన్నటువంటి కోరికను ఈ క్షణమే నాతో చెప్పుకో. తర్వాత నీకున్నటువంటి ఆందోళనకరమైనటువంటి అలాగే బాధాకరమైనటువంటి విషయాలన్నీ నాతో చెప్పుకో. తప్పకుండా నీకు అవన్నీ కూడా కనుమరుగైపోతాయి. ఆందోళనతో ఎంతో అపనమ్మకంతో ఉంటున్నావు. ఒక్కరోజైనా నమ్మకంగా నీ జీవితాన్ని నువ్వు మొదలుపెట్టావా? ప్రతిరోజు కూడా ఏదో ఒక అపనమ్మకంతోనే ఆందోళనతోనే జీవితం సరిపోతుంది. తెలిసి తెలిసి నీకున్నటువంటి కోపంతో నీ బంధాన్ని కూడా తెంచుకుంటున్నావు. బంధాలను తెంచేటువంటి శక్తి కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపేటువంటి శక్తి కేవలం ఒక్క చిరునవ్వుకే ఉంటుంది. అందుకే కోపాన్ని విడిచిపెట్టు అని ఎన్నోసార్లు చెప్పాను. నీ చిరునవ్వుతో అందరినీ కూడా పలకరిస్తూ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు. అందరినీ చిరునవ్వుతో పలకరిస్తూ జీవితాన్ని సంతోషంగా గడుపు. నీ చిరునవ్వుతోనే వారిని జయించు అని కూడా చెప్పాను. కానీ ఎప్పుడూ కూడా విసుగుతోనో కోపంతోనో నీతో ఉన్నటువంటి బంధాలను, నీ స్నేహితులను, నీ శ్రేయోభిలాషులను ఇప్పటికే చాలామందిని కోల్పోయావు. ముందు ఆ కోపాన్ని తగ్గించుకో.
తరువాత నీకున్నటువంటి ప్రేమను వారిపై వ్యక్తం చేయి. అసలు ఇప్పటి వరకు కూడా విలువ ఇవ్వనటువంటి బంధాలను మాత్రం చుట్టూతా పెంచుకున్నావు. కానీ విలువ ఇస్తూ నిన్ను గౌరవిస్తూ నీతో ఎంతో ప్రేమించినటువంటి బంధాన్ని మాత్రం నువ్వు వదులుకున్నావు. ఇది అసలు మంచి పనేనా? వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళని నువ్వు అనుకుంటే సరిపోతుందా? ఎదుటి వాళ్ళు కూడా అలా అనుకున్నప్పుడే కదా ఆ బంధానికి విలువ ఉంటుంది. గౌరవం అనేది కేవలం నువ్వు అనుకుంటే సరిపోదు. అది అనుబంధం అసలే కాదు. అది కేవలం నీ భ్రమ మాత్రమే అవుతుంది. అందరూ కూడా నీ వాళ్ళు ఎలా అవుతారు చెప్పు? నువ్వు అనుకున్న వారందరూ కూడా నిన్ను మోసం చేయాలని చూస్తూ ఉన్నారు. అలాగే కపట వేషధారులా నీ చుట్టూ తిరుగుతున్నారు. అదంతా కూడా వారి అవసరార్థం తీరిపోయేంత వరకే. కేవలం వారి అవసరం తీరిపోయాక ఆ బంధాలన్నీ కూడా కనుమరుగైపోతాయి, దూరమైపోతాయి. ఏది నిజమైనటువంటి బంధమో ఏది కాదనేది ఇప్పటికైనా అర్థం చేసుకో. నీలో ఉన్నటువంటి కోపాన్ని కాస్త తగ్గించుకో. చేసినటువంటి తప్పును ఒప్పుకొని వారి ముందు క్షమాపణలు చెప్పుకో. క్షమాపణ చెప్పుకుంటే నీలో ఉన్నటువంటి అహంకారం, కోపం అవన్నీ కూడా తొలగిపోతాయి. క్షమాపణ కోరడం వలన నువ్వేమీ తక్కువైపోవు కదా. జీవితంలో ఏ బంధం గురించి బాధపడొద్దు. ఎందుకంటే ఒకసారి చేసుకున్న తర్వాత మరలా ఆ బంధాన్ని నీవు కావాలి అనుకుంటే కాస్త తగ్గి ఉండడమే మంచిది. మనం అనుకునే వారి దగ్గర మన విలువ ఏమాత్రం కూడా తగ్గకుండా వారికి దూరం కావడం అసలు మంచి పని కాదు. వారికి ఏదో ఒక విధంగా నచ్చ చెప్పుకొని నీవు చేసినటువంటి తప్పును ఒప్పుకొని క్షమాపణ వేడుకోవడమే నీకు అసలైనటువంటి మంచి దారి. ఇప్పటి వరకు నీ బంధం కోల్పోయి నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంతగా ఆందోళన చెందుతూ ఉన్నావో, నీ మనసుకు అసలు ఎంత ప్రశాంతత లేకుండా గడుపుతున్నావో నాకు బాగా తెలుసు. ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదూ, ఎవరేమిటనేది నీకు అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఇకనైనా నీకు విలువ ఇచ్చినటువంటి నీ బంధాన్ని, ప్రేమించినటువంటి ఆ బంధాన్ని నీకు ఇన్ని ఇన్ని రోజులు గౌరవించుకుంటూ ఉంటున్నావు. ఇప్పటికైనా వదులుకోకూడదని నిశ్చయించుకున్నావు. అందుకు సంతోషం. కాసేపు కూర్చొని మీరు చేసినటువంటి తప్పులను కానీ లేదా మీరు అసలు ఏం చేస్తున్నారు అనే దాని గురించి మాట్లాడుకుంటే సరిపోతుంది. దానికోసం కోపాలను అడ్డు పెట్టుకొని ఇలా ఒకరిని ఇడిచి ఒకరు దూరంగా విడిపోయి ఇలా మౌనంగా ఉండిపోతే 10 ఏళ్ళు కాదు కదా, ఇక ఎన్ని సంవత్సరాలైనా సరే తీరనటువంటి పెద్ద సమస్యగా మారిపోతుంది. నిన్ను వద్దు అనుకున్నటువంటి బంధాల ముందు నీవు జాలిగా నిలబడడం తప్పే అవుతుంది. కానీ నిన్నే ప్రతిసారి ప్రతిక్షణం కావాలనుకుంటూ నీతోనే జీవితాన్ని పంచుకోవాలని తల్లడిల్లిపోతూ ఉన్న వారిని వదులుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. నీ విలువ తెలియని మనుషుల కోసం నువ్వు పరితపిస్తే అది నీ తప్పు అవుతుంది. కానీ నీ విలువ తెలిసి అలాగే నిన్ను ఎంతో గౌరవించే వారిని మాత్రం వదులుకోవడం అది నీ తప్పే అవుతుంది. నీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ కూడా నువ్వు కోల్పోవద్దు అని అనుకుంటున్నాను. దేని విలువ అనేది సరే ఉన్నప్పుడు తెలియదు. కేవలం దూరం అయ్యాక మాత్రమే వారి విలువ కానీ అలాగే వారి ప్రేమ కానీ మనకు అర్థమవుతుంది. అది వస్తువైనా మనిషి అయినా సరే. అందుకే నీకు ఎవరితో అయితే ఎక్కువ విలువ ఉంటుందో వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోవద్దు. వదులుకుంటే ఇదిగో ఇలా నువ్వు ఇన్ని రోజులు అనుభవించినటువంటి బాధ ఇలా తలుచుకుంటూ ప్రతిరోజు కూడా కుమిలిపోతూ ఉండటం తప్ప మరేమీ కూడా జరగదు. ఇప్పటికైనా నువ్వు మంచి మార్గంలో నడవాలనేదే నా కోరిక. ఇప్పటి నుండైనా నీలో ఉన్నటువంటి కోపాన్ని త్యజించి నీలో ఉన్నటువంటి ప్రేమను సాటి వారికి వ్యక్తపరుస్తూ నలుగురితో సంతోషంగా ఉంటావనేది ఈ సాయి నీ నుండి కోరుకునేది. ప్రతిరోజు కూడా నా ముందు మోకరిల్లి మరీ అడుగుతున్నావు కదా, బాబా నేను చేసింది తప్పే, నా తప్పును క్షమించు, ఎలాగైనా సరే నా నుండి దూరమైనటువంటి నా బంధాన్ని తప్పకుండా కలుపుతావని ఒక చిరు ఆశ నాపై ఉంది. కానీ నాకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు, ఆందోళన వలన నేను వారిని పూర్తిగా మర్చిపోయేటువంటి పరిస్థితి కానీ, లేదా వారికి ఇక ఎప్పటికీ కూడా కలుసుకోలేనంత దూరాన్ని కానీ ఈ మధ్య ఎప్పుడూ కూడా ఏర్పరిచేలా చేయవద్దు బాబా అని ప్రతిరోజు కూడా నాకు నువ్వు గుర్తు చేస్తూ ఉన్నావు. నువ్వు నాకు గుర్తు చేయకపోయినా పర్లేదు, నీ బంధాన్ని ఎన్నటికీ కూడా నేను దూరం చేయను. ఎందుకంటే నీకు చాలా మంచి మనసు ఉంది. కాకపోతే నీకు కాస్త కోపం కూడా ఎక్కువ. ఆ కోపంలో నువ్వు చేసేటువంటి ప్రవర్తన వలన ఎదుటివారు కాస్త బాధపడతారు. కాబట్టే నీకున్నటువంటి మంచి మనసుకు అలాగే నువ్వు చేసేటువంటి మంచి మంచి పనులను నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి నీకు నేను ఎంత సహాయాన్ని అందిస్తున్నాను. ఇప్పటికైనా దూరం చేసుకున్నటువంటి బంధం దగ్గర అయిన తర్వాత మరలా మరలా జరిగిపోయినటువంటి దాని గురించి కానీ గతం గురించి కానీ మరలా మీ మధ్య రాకుండా చూసుకోండి. వారి గురించి అవసరమైనటువంటి చర్చలు ఏమాత్రం జరపకండి. మునుపటి కంటే వారిని ఎంతో ప్రేమతో, గౌరవంతో వారికి మరింత విలువ ఇచ్చేలా నీ సంస్కారం అలాగే నీ నడవడిక ఉండాలి అని నేను నీ నుండి ఎదురు చూస్తున్నాను. ఇక నుండి ఆ బంధమే కాదు, ఏ బంధాన్నైనా స్నేహాన్నైనా దేని గురించైనా సరే నీలో ఉన్నటువంటి కోపమే వారిని నీ నుండి దూరం చేసేలా ఎలా చేస్తుందని ఇప్పటికైనా తెలుసుకో. అంతు పట్టలేనంత ఆనందాన్ని ఇచ్చేటువంటి శుభవార్తను నాకు ఎప్పుడు బాబా నువ్వు ఇస్తావని అడిగావు కదా, తప్పకుండా రాబోయేటువంటి కొన్ని రోజుల్లోనే నీ బంధం నీకు దగ్గర అవుతుంది. తద్వారా నీ మనసు సంతోషిస్తుంది. అలాగే ఎంతో ప్రశాంతంగానూ, ఎంతో మునుపటి కంటే కూడా ఎంతో ఉత్సాహంగానూ నీ పనుల్లో నువ్వు పాల్గొంటావు. నీ మనసును ఆధీనంలో ఉంచుకో. నీ కోపాన్ని పరిత్యజించు. ఆ కోపం తగ్గడానికి ప్రతిరోజు కూడా కాసేపు మౌనంగా ఉండు. అలా నీకు ఇష్టమైనటువంటి మంచి మంచి పనులు చేస్తూ ఉంటే కనుక మంచి సంగీతాన్ని ఆలకిస్తూ ఉండు. తద్వారా నీకు వచ్చినటువంటి కోపం అంతా కూడా తగ్గిపోతుంది. నీకు దగ్గర అవ్వాలనుకుంటున్నటువంటి బంధం నువ్వు ఎన్ని అడ్డుతెరలు వేసినా కూడా తప్పకుండా అది నీ దగ్గర అయ్యేంత వరకు తప్పకుండా తీరుతుంది. నీకు రాసిపెట్టి ఉంది ఏది కూడా నీకు దక్కకుండా మానదు. సో ఎప్పుడు కూడా నా సందేశాలన్నీ వింటూ ఉన్న వారికి నేను చెప్పే ప్రతి మాట కూడా అర్థమవుతుంది. ఎప్పుడు కూడా మీకు సంతోషాలను ఇచ్చేటువంటి బాధ్యత నాది. ఎప్పుడు కూడా మీ జీవితాన్ని మీరు సంతోషమయం చేసుకోవాలని నేను మీ నుండి కోరుకుంటున్నాను. నా రెండు చేతులను తాకిన వారి కోసం వారు కోరింది వారి చేతుల్లో నేను పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. మరి మీరు ఏదైనా కానీ కష్టపడితేనే కదా అది మీ దగ్గరకు వచ్చేది. నేను కష్టపడకుండా ఏది ఇవ్వను. తప్పకుండా కష్టపడిన వారికే ప్రతిఫలం అన్నది ఎప్పటికైనా దక్కే తీరుతుంది. కేవలం బాబా నాకు ఆ పని జరగాలి, ఈ పని జరగాలి అని అనుకుంటారా తప్ప ఎప్పుడైనా సరే ఆ పనిని పూర్తి విశ్వాసంతో నమ్మకంతో చేశారా? ఎప్పుడు కూడా గాల్లో దీపం పెట్టి వెలగమంటే ఎలా వెలుగుతుంది? నువ్వు కష్టాన్ని పూర్తిగా నమ్ముకున్న తర్వాత ఆ కష్టం, ఆ పనిలో పూర్తి విశ్వాసాన్ని, శ్రద్ధను, సబూరిని అలవరుచుకొని ఆ పనిపై దృష్టిని సాధించి నువ్వు ఆ పనిని సక్రమంగా చేసుకుంటేనే కదా నీకు ఏ పనిలోనైనా విజయం తప్పకుండా వస్తుంది. నువ్వు నాకు ఎప్పుడూ కూడా ఒక బిడ్డవు. నేను నీకు తండ్రి స్థానంలో నిలబడి ఎన్నో రకాల గుణపాఠాలను నేర్పించాను. నా మనసుకు కాస్త ప్రశాంతత అనిపించేటువంటి వార్త అసలు ఉంటుందా? నువ్వు నా కోసం అని తీరు తీసుకొస్తావా బాబా అని అడుగుతూ ఉంటావు కదా. ఈ బాబా నీకు పట్టరాని సంతోషాన్ని ఇచ్చేటువంటి గొప్ప శుభవార్తని ఈరోజు నీకు తెలియచేసేందుకై నీ ముందుకు రాబోతున్నాడు. మరి నేను ఏ విధంగా రాబోతున్నానో నీకు కూడా తెలియదు. అది ఏ రూపంలోనైనా సరే తప్పకుండా వచ్చి, అంటే స్నేహితుడిలా కావచ్చు, ఒక గురువుగా కావచ్చు, నీ శ్రేయోభిలాషలా కావచ్చు, లేదా నీ కుటుంబ సభ్యులో ఒకరిలా కావచ్చు. వారి ద్వారానే నీకు కావాల్సినటువంటి మాటను తప్పకుండా నీకు అందిస్తాను. ఆ సంతోషకరమైనటువంటి వార్తను నువ్వు విన్న తర్వాత నీ మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. అది మాత్రం నేను నీకు హామీ ఇచ్చి మరీ చెప్తున్నాను. ఎన్నో రోజుల నుండి నీ కష్టాలకు, సమస్యలను చూడలేక నువ్వు ఎంత నలిగిపోతున్నావో ఆ సమస్యల్లో నిన్ను చూడలేక నేను కూడా అంతే బాధపడుతూ ఉన్నాను. నా బిడ్డలు బాధపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉంటాను చెప్పు? నీ చిట్టి మనసుకు ఎంత గాయమైందో, ఆ గాయం వలన నీ మనసు ఎంత బాధపడుతుందో, నీ మనసుకు అయినటువంటి ఆ గాయం గురించి నాకు తెలియదని అనుకుంటున్నావా? చూడు బంగారు, కష్టకాలం వచ్చిందని ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా అమ్మా? కష్టాన్ని కనుమరుగయ్యే వరకు తరిమి తరిమి కొట్టాలి. అప్పుడే నువ్వు ధైర్యంగా ఉండాలి. ధైర్యాన్ని ముందడుగు వెయ్యాలి. ఆ వెనక నేను ఉన్నానని మనసారా నమ్మాలి. నన్ను నమ్మాలని ఎందుకు నేను చెప్తున్నానో తెలుసా? నన్నే కాదు, నీ ఇష్టదైవం ఎవరినైనా సరే మనసారా నువ్వు ఎప్పుడైతే నమ్మకాన్ని పెంచుకుంటావో, నువ్వు ఎంత ఆపదలో ఉన్నా సరే, ఎంత దుఃఖ సాగరంలో మునిగిపోయి ఉన్నా సరే, ఒక్కసారి కనుక నువ్వు తలుచుకున్నటువంటి, నువ్వు నమ్మినటువంటి పరమాత్మను కనుక మనసారా తలుచుకొని వేడుకుంటే, ఆర్తితో పిలిస్తే ఆ స్వామి రెక్కలు కట్టుకొని వచ్చి మరీ నిన్ను రక్షిస్తాడు.
ఇందులో ఎలాంటి అనుమానం లేదు. మీరు అనుకోవచ్చు, బాబాకు నా మనసులో ఉన్నటువంటి బాధ గురించి నేను చెబితే కానీ తెలియదేమో, అలాగే నా సమస్యల గురించి ప్రతిరోజు ఆయన వద్ద విన్నవించుకుంటుంటే కానీ వినపడదేమో అని ఇలా మీరు ఎప్పుడూ అనుకోవద్దు. నాకు నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, వారి మనసులో దాగి ఉన్నటువంటి బాధ తెలుసు. కాబట్టి వెంట ఉండే మరీ వారిని రక్షించేటువంటి బాధ్యత నేను తీసుకున్నాను. సమస్య మీదకు వచ్చినప్పుడు పడినప్పుడు నువ్వు అధైర్యాన్ని చూపవద్దు. ఆ ధైర్యానికి అసలు ఏమాత్రం అవకాశమే ఇవ్వనే ఇవ్వవద్దు. ఆనందాన్ని చేజార్చుకోవద్దు. ఎప్పుడైతే అధైర్యానికి నీ మనసులో అవకాశం ఇస్తావో అప్పుడు నువ్వు పూర్తిగా నీ సమస్యల్లో కొట్టుమిట్టులాడుతూ ఉంటావు. నీ ప్రతిబింబం నువ్వు చూసేటువంటి పై ఆధారపడి ఉంటుంది. నీ భవిష్యత్ ఎలా ఉంటుంది అనేది నీ ఆలోచన విధానంపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నీ ఆలోచన విధానం ఎలా అయితే ఉంటుందో నువ్వు నడుచుకునేటువంటి విధానం కూడా అలాగే ఉంటుంది. సమస్యలు కష్టాలు ఎదురైనప్పుడు ధైర్యంగా పోరాడాలి. ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి మాటలని వినకుండా అశ్రద్ధగా ఉండకు. నేను చెప్పిన విషయాన్ని జాగ్రత్తగా విని మసులుకో. నువ్వు నీ జీవితంలో ఎలాంటి సమస్యతో బాధపడుతున్నావో, ఎలాంటి సమస్యతో నీ జీవితాన్ని నువ్వు ఎదుర్కొంటున్నావో అసలు ఏమాత్రం కూడా ఆలోచించొద్దు. ఈ బాబాపై పూర్తి విశ్వాసం నమ్మకంతో ఉంటే కనుక నేను చెప్పే ప్రతి మాట నీకు పూర్తిగా అవగతమవుతుంది. ఎప్పుడు కూడా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాబా అని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు. అలా అనుకోవడం వలన జీవితంలో ఇంకా ప్రతి సంఘటన గురించి నీకు తెలియదంటూ ఏదీ ఉండదు. ప్రతి ఒక్కటి కూడా చూస్తూ ఉంటావు. కానీ కొన్ని కొన్నిసార్లు అసలు ఏమాత్రం కూడా సహాయం అనేది అందించకుండా ఎందుకలా చూస్తూ ఉండిపోతావు బాబా? చుట్టూ ఉన్నటువంటి మనుషులు మోసం చేసినా కూడా తట్టుకోలేనేమో, కానీ నమ్మినటువంటి భగవంతుడు ఈ భూమి మీదకు దేనికోసమైతే పంపించాడో ఆ భగవంతుడు నన్ను నా కష్టాలను పట్టించుకోకుండా నీ దారి నీదే అని వదిలేసినప్పుడు ఆ బాధ, ఆ నరకం ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా తండ్రి. నీకు తెలుసు, అన్నీ తెలుసు కూడా నువ్వు మౌనంగా ఎందుకు బాబా ఇలా ఉన్నావు? ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేవే కదా అని మాత్రం చెప్పొద్దు. చూడు, అందరి జీవితంలో జరిగేది నీ జీవితంలోనూ జరుగుతుంది. కాకపోతే నీకన్నా కూడా ఎక్కువ దారుణమైనటువంటి పరిస్థితులను ఉండేవారు ఈ లోకంలో చాలామందే ఉన్నారు. కాకపోతే వారి గురించి నాకెందుకు బాబా అని అంటావేమో. ప్రతి ఒక్కటి కూడా ఈ భూమిపై నీతో పాటు వచ్చిన వారి గురించి కూడా తెలుసుకోవాలి కదా. నీతో పాటు ఎందరో ఈ భూమిపై ఉన్నారు. వారికి తగినటువంటి కష్టాన్ని వారు అనుభవిస్తూ ఉన్నారు. వారి కర్మ వారి యొక్క పూర్వజన్మ కర్మఫలం కావచ్చు, లేదా వారు చేసుకున్నటువంటి కొన్ని పనుల వల్ల కావచ్చు. ఈ విధంగా వారు ఏదో ఒక సమస్యను కానీ లేదంటే ఏదో ఒక కష్టాన్ని కానీ ప్రతిరోజు కూడా చవి చూస్తూనే ఉన్నారు. కానీ అంతటి కష్టం ప్రస్తుతం నీకైతే రాలేదని నేను అనుకుంటున్నాను. ఏ కష్టమైనా కానీ ఏ సమస్య అయినా కానీ నీ గుండె గుప్పెడంత గుండెలో దాచుకోవాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే ఒకసారి బాబాకు చెప్పినప్పుడు అదంతా కూడా నీ గుండెల్లో ఉన్నటువంటి భారమంతా కూడా దిగిపోతుంది. ఎప్పుడైతే నువ్వు నన్ను నమ్మకంగా ఒక తండ్రిగా భావిస్తా అప్పుడు నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలా కాకుండా నువ్వు ఎప్పుడూ పట్టుకుని ఉంటే ఆ సమస్య వలన నీ మనసు నిండా కూడా నా రూపం ఎలా కనిపిస్తుంది నీకు చెప్పు. నీ మనసంతా కూడా నా సమస్య కూరుకుపోయి కూర్చొని ఉంటుంది. మరి దాన్ని నువ్వు బయటకు నెట్టాలంటే నీ మనసులో ప్రస్తుతం నాకు స్థానం కల్పించాలి. అప్పుడే నా యొక్క సమస్య కానీ ఆ కష్టం కానీ నీ నుండి వెళ్ళిపోతుంది. నువ్వు అడిగినటువంటి నీ కలను నువ్వు సహకారం చేసుకునేటువంటి రోజు అతి త్వరలోనే ఉంది. దానికోసం నువ్వేమీ ముందుగానే పరుగులు తీయవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆ సమయం వచ్చినప్పుడు ఆ యొక్క అవకాశాన్ని నీ వద్దకు పరుగులు తీసేలా నేను చేస్తాను కదా. మరి అంతవరకు కూడా ఆగలేకపోతే ఎలా చెప్పు? ప్రతిదీ కూడా నువ్వు కోరుకున్న వెంటనే జరిగిపోవాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. భగవంతుడు ఏదైనా కానీ ఆలస్యం చేస్తున్నాడంటే దాని వెనక తప్పకుండా ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది అని అనుకో. ఇప్పటి వరకు నీకు ఎన్నో అవకాశాలు వచ్చాయి, కానీ ఒక్క అవకాశాన్ని కూడా నువ్వు సద్వినియోగం చేసుకోలేకపోయావంటే అది నీ నిర్లక్ష్యమని నేను చెప్పను, కానీ అది నీకు సరిపోదు అని అర్థం చేసుకో. ఏదో ఒక తెలియనటువంటి మంచి అవకాశం రాబోతుందని అర్థం చేసుకో. ఆ అవకాశంతో నీ మనసుకు అలాగే నీ కష్టానికి నీ కుటుంబానికి ఉన్నటువంటి సమస్యలు కానీ లేదా నువ్వు ఇన్ని రోజులు ఎదుర్కొంటున్నటువంటి విపరీతమైనటువంటి దుఃఖానికి కానీ పూర్తిగా అంతవరకు ఒక విశ్రాంతి లభించినట్లే అని అనుకో. నీకు మంచి అవకాశాన్ని భగవంతుడు పంపించబోతున్నాడు. నువ్వు ఇక ఏమాత్రం అనుమానాలు వ్యక్తం చేయకుండా నీ మనసులో ఉన్నటువంటి సమస్యను కానీ నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలను కానీ వాటన్నిటినీ కూడా పూర్తిగా విశ్రాంతి కల్పించి నీ మనసులో భగవంతుని యొక్క రూపాన్ని నింపుకో. భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండు. అనుక్షణం కూడా కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి. వాటిని చూసి నేనంటే భయపడేది నాకు నా భగవంతుడు తోడుగా ఉన్నాడని, భగవంతుడు చూసుకుంటాడని నువ్వు ఎప్పుడైతే నేనెందుకు వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నా మనసు నేను పాడు చేసుకోవాలని అనుకో. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో, ఈ విధంగా నీ మనసు నువ్వు ఎప్పుడైతే నచ్చ చెప్పుకుంటావో అప్పుడు నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉండి ఎటు చూసినా కూడా నీకు ఈ సాయి రూపం తారసపడుతూ ఉంటుంది. నీకు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కబట్టేటువంటి పనిలోనూ నేనున్నాను. నీకు చక్కటి జీవితం కోసం నువ్వు ఎదురు చూసేటువంటి అవకాశాన్ని తలుపు తట్టే విధంగా నేను చేస్తాను. చివరికి నువ్వు సంతోషంగా ఉంటావు చూడు. నా మాటపై నమ్మకాన్ని ఉంచు. ఆ తర్వాత చూడు నీ జీవితంలో జరగబోయేటువంటి అద్భుతాలను మరెవరూ కూడా కనీ విని ఎరగని విధంగా నువ్వు ఆశ్చర్యపడే విధంగా చేస్తాను. సంతోషంగా ఉంటారు. ప్రతిరోజు కూడా నా నామాన్ని స్మరిస్తూ ఉన్నవారికి ఎటువంటి కష్టం కానీ ఆపద కానీ కలగనివ్వను. నా భక్తుల విన్నపాలను ఆలకించి వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నేను ఆశీర్వదించి ప్రియమారంగా నన్ను సమర్పించినటువంటి పలహారాలను ఎప్పుడు కూడా ఆరగిస్తూ ఉంటాను.
నా బిడ్డలకు వచ్చినప్పుడు కష్టాన్ని, కాలాన్ని తిట్టుకుంటున్నటువంటి అమాయకులను కూడా రక్షిస్తూ ఉంటాను. నాకే ఎందుకు ఇలా అవుతుందని ఎప్పుడు అనుకోవద్దు. ఒక్క మాట అయితే గుర్తుంచుకో, కాలం అనేది మంచిగా ఓర్పుగా బాగా పోరాడి ఆడేవారికే పోటీ ఇస్తుంది, కానీ చేతగాని వారికి మాత్రం కాదు కదా. కాబట్టి ఓర్పుగా ఉండి చూడు. అలాగే నీ గెలుపుకు అవసరమైనంత ఆట నువ్వు ఆడి చూడు. అప్పుడు తప్పకుండా నీకు గెలుపు చాలా గొప్పగా కనిపిస్తుంది, ఉంటుంది. ఏమిటో బాబా, ఈ జీవించడానికి పోరాడేవారు కొందరు, పోరాడేందుకు జీవించేవారు మరికొందరు, ఈ జీవితంలో నటించేవారు కొందరు, నటిస్తూ జీవించేవారు మరికొందరు. జీవించినా కూడా పోరాడినా అలాగే నటించిన ఆ జీవితాలు మావే కదా. దాని ఫలితం మాత్రం మీరు ఇచ్చేదే కదా. కానీ ఏదైనా కానీ శాశ్వతంగా మా వద్ద కష్టమైన సమస్య అయినా దానిని మా వద్ద ఎన్నో రోజులుగా ఉంచి మమ్మల్ని ఇలా వేదన పరచడం, మమ్మల్ని బాధకు గురయ్యే విధంగా చేయడం వలన మాకు అసలు జీవితంపై విరక్తి వచ్చేలా అవుతుంది. కాబట్టి ఏ సమస్య అయినా సరే వెంటనే తొలగిపోయే విధంగా దాన్ని తగినటువంటి పరిష్కారం మా ద్వారానే తొందరగా తెలుసుకునే విధంగా మాకు ఏదో ఒక మార్గాన్ని చూపించయ్యా. అప్పుడే కదా ఈ జీవితంపై కాస్త ఆశ అనేది పుడుతుంది. మనశ్శాంతి లేనటువంటి జీవితం అసలు మరణం కంటే కూడా ఎక్కువ బాధనిస్తుంది. అదే ఆ మరణం అనేది వస్తే ఒక్కసారైనా చనిపోతాయి అనిపిస్తుంది, కానీ మనసులో ఉన్నటువంటి బాధ ఉంటుంది చూడు, అది మాత్రం ప్రతి క్షణం కూడా చంపుతూనే ఉంటుంది. ఈ కష్టాలనన్నీ తొలగించు. ఏదైనా కానీ మా వద్ద శాశ్వతంగా ఉండిపోయే విధంగా కాకుండా ఆపదలు కానీ సమస్యలు కానీ వచ్చినప్పుడు మాకు అండగా ధైర్యంగా నిలబడి మమ్మల్ని ముందుకు నడిపించేటువంటి భారం నీదే. జరిగింది జరుగుతుందని, అలాగే జరగబోయేదంతా కూడా నువ్వు మా మంచికే అని ఎలా అనుకుంటాం చెప్పు. కొన్ని కొన్నిసార్లు ఈ జీవితంపై విరక్తి వస్తుంది. కొన్ని సమస్యలు కానీ లేదంటే కొంతమంది చేసేటువంటి పనుల వలన కానీ, వారు చూపేటువంటి ఈర్ష్య కానీ, లేదంటే వారు మనసు నిండా విషం నింపుకొని పైకి సంతోషంగా నటించేవారు కానీ, అలాంటి వారిని చూస్తూ ఉన్నప్పుడు మనసుకు ఎంతో బాధ కలుగుతుంది. కానీ ఇప్పటి నుండి నీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా సంతోషమయం చేసుకుంటావని నేను ఎప్పుడు కూడా నీకు మాటిస్తున్నాను. ఎప్పుడూ కూడా ఈ బాబా నీకు తోడుగా ఉన్నాడనే విషయాన్ని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. నా రెండు చేతులను తాకావు కదా, నీ చేతి నిండా ధనాన్ని కానీ నువ్వు కోరుకుంటున్నటువంటి కోరిక ఏదైనా కానీ తప్పకుండా నీకు నెరవేరుస్తానని నీకు నేను మాటిస్తున్నాను. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.